హాయ్ అండి, ఫైనలీ మా పెళ్లి పందిరి ఎలా వేశారో ఏంటి అనేది మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. ఇదే మా పెళ్లి పందిరి అనమాట. మా ఇంట్లో ఫస్ట్ మ్యారేజ్ కాబట్టి మేమైతే ఇంటికాడే చేసామన్నమాట. అంటే ఇంటికాడే పందిరి వేయించుకున్నాము. ఇది మొత్తం మీరు ఇంతసేపు చూసిందంట ఇంటికాడే వేపించింది అదంతా కూడా. అసలైన కథ ఇక్కడ షురువు అయ్యింది. నేను ఆల్రెడీ రెడీ అయిపోయా, బట్ ఫోటోకి స్టిల్ ఇవ్వడానికి అని చెప్పేసి అయితే మళ్ళీ పెడుతున్నారు నాకు. కానీ నిజం చెప్పండి, పెళ్లి కూతురు కన్నా పక్కనోళ్ళే కదా ఎక్కువ రెడీ అయ్యేది. నా పెళ్ళిలో అయితే నేనే రెడీ అయ్యాను, ఎవ్వరు రెడీ చేయలేదు. లాస్ట్కి అయితే ఫోటోకి స్టిల్ ఇవ్వడానికి అయితే వచ్చారనమాట, అంతే. ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉండడం వల్ల నా నేనే రెడీ అవ్వాల్సి వచ్చింది. మరి ఎలా రెడీ అయ్యానో చెప్పేయండి మీరే చూసి. కానీ ఎందుకో తెలీదు, మ్యారేజ్లో నా ఫేస్లో కళ లేనట్టే అనిపించింది. మేబీ ఫేస్లో కుంకుమ లేనందుకేమో. చాలా అనుకున్నాను ఇలా రెడీ అవ్వాలి అలా రెడీ అవ్వాలి అని, బట్ ఎందుకో పెళ్లి రోజు రెడీ అయ్యే టైంకి ఏమైందో తెలియదు, ఎలాగో అలా రెడీ అయిపోయాను అనమాట. నాలాగే మీరు కూడానా మరి? కానీ నేను పెళ్ళికి తెచ్చుకున్న చీర ఒకటి, నేను కట్టుకున్న చీర ఒకటి అనమాట. ఇదే చీర అని కాదు, నేను చీర చేంజ్ చేస్తారని అయితే కట్టుకున్నాను, బట్ నాకు చేంజ్ చేయించలేదు. ఇదే చీర పైన అయితే కూర్చోబెట్టేశారు. పెళ్లి చీర అయితే నేను కట్టుకోలేదన్నమాట, అది అలానే ఉండిపోయింది. ఈ కుండలకు పూజ చేస్తుంది, పందిర్లోకి తీసుకెళ్తున్న వీడియో నెక్స్ట్.